హాయ్, హలో, నమస్తే అందరికీ, హ్యాపీ శివరాత్రి. మేమైతే ఇగో దేవుని అయితే పూజించినాం. మేమైతే బయటకైతే ఎక్కడికైతే టెంపుల్కి అయితే ఎక్కడికి వెళ్ళాం, వెళ్తాం వేములవాడకి, లేకపోతే లేదు. ఎందుకని అంటారా, మా తాతల నాటి నుంచి వస్తున్న ఆచారం అది, ఎక్కడికి వెళ్ళొద్దంట, పోతే వేములవాడ పోవాలి, లేకపోతే ఇంట్లోనే జాగరణ చేయాలి. కాబట్టి మేమైతే ఇంట్లోనే జాగరణ చేస్తున్నాం. ఇగో ఈ దీపం అయితే మనం రోజు ముట్టించుకుంటే త్వరలోనే కొండెక్కుతుంది. కానీ ఈ దీపం ఇప్పుడు ముట్టిస్తే రేపు సాయంత్రం వరకు అయితే ఇట్లనే ఉంటుంది. ఇదే శివరాత్రి స్పెషాలిటీ అన్నమాట. సో మీరైతే మేమైతే జాగారం చేస్తాం. జాగారం అంటే రేపు ఉపవాసం ఇడడం అన్నమాట.
ఇవాళ ఉపవాసం ఉండి రేపు వండుకొని తింటాం.
ఈరోజు మొత్తం ఉపవాసం ఉండి రేపు ప్రొద్దున
వంట చేసుకొని దేవునికి నైవేద్యం పెట్టి.
ఏమంటారు వంట చేసుకొని తినడం. అంటేనేమో కొంతమంది ఏం చేస్తారంటే ఈరోజే ఈవినింగ్ టైంలో ఉపవాసం అనేది విరమించుకుంటారు. కానీ మేము అట్లా కాదు, మేము రేపు విరమించుకుంటాం. కాబట్టి మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి, ఓకేనా? అందరికీ హ్యాపీ శివరాత్రి.